సంఖ్యాకాండము మొదటి అధ్యాయము వారు ఐగుప్తు దేశం నుండి బయలువెళ్లిన రెండవ సంవత్సరము రెండవ నెల మొదటి తేదీని సీనాయి అరణ్యమందలి ప్రత్యక్ష పుగూడారములో ఎహోవా మోషేతో ఇట్లా నేను ఇస్రాయేలీల వంశముల చొప్పున వారి వారి పితరుల కుటుంబములను బట్టి వారి వారి పెద్దల చొప్పున మగవారినందరినీ లెక్కించి సర్వ సమాజ సంఖ్యను వ్రాయించుము ఇస్రాయలీలలో సైన్యముగా వెళ్ళువారిని అనగా ఇరువది ఏండ్లు మొదలుకొని అభిప్రాయము గలవారిని తమ తమ సేనలను బట్టి నీవును అహరోను లెక్కింపవలను మరియు ప్రతి గోత్రములో ఒకడు అనగా తన పితరుల కుటుంబములో ముఖ్యుడు మీతో కూడా ఉండవలను మీతో కూడా ఉండవలసిన వారి పేర్లు ఏవేవనగా రూబేణి గోత్రములో షదేయురు కుమారుడైన ఏలిసూరు షిమ్యోను గోత్రములో సూరిషద్దాయి కుమారుడైన షెలుమియేలు యూదా గోత్రములో అమ్మినాదాబు కుమారుడైన నయస్సోను ఇషాకారు గోత్రములో సూయారు కుమారుడైన నెతనేలు జబూలును గోత్రములో హేలోను కుమారుడైన ఏలియాబు యోసెప్ సంతానమందు అనగా ఎఫ్రాయిము గోత్రములో అమీహుద్ కుమారుడైన ఎలిషామాయు మనషే గోత్రములో పెదానూరు కుమారుడైన గమలియేలు బెన్యామీను గోత్రములో గిద్యోని కుమారుడైన అబీదాను దాను గోత్రములో అమీషద్దాయి కుమారుడైన అహియజరు ఆషేరు గోత్రములో ఒక్రాను కుమారుడైన పగియేలు గాదు గోత్రములో దెయ్యువేలు కుమారుడైన ఎలాసాపు నఫ్తాలి గోత్రములో ఏనాను కుమారుడైన అహీరా అనునవి వీరు సమాజములో పేరు పొందినవారు వీరు తమ తమ పితరుల గోత్రములలో ప్రధానులు ఇస్రాయలీల కుటుంబములకు పెద్దలను పేర్ల చేత వివరింపబడిన ఆ మనుషులను మోషే అహరునులు పిల్చుకొని రెండవ నెల మొదటి తేదీని సర్వ సమాజమును కూర్చొను ఇరువది ఏళ్ళు మొదలుకొని పైప్రాయము గలవారు తమ తమ వంశవలులను బట్టి తమ తమ వంశములను తమ తమ పితరుల కుటుంబములను తమ తమ పెద్దల సంఖ్యను తెలియచెప్పగా ఎహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు అరణ్యములో మోషే వారిని లెక్కించెను ఇస్రాయిలు ప్రథమ కుమారుడైన రూబేను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువదేళ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియచెప్పగా రూబేను గోత్రములో లెక్కింపబడిన వారు నలభై ఆరు వేల ఐదు వందల మంది ఐరి షిమ్యును పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి పెద్దల సంఖ్యను తెలియ చెప్పగా గోత్రములో లెక్కింపబడిన వారు ఏ పది తొమ్మిది వేల మూడు వందల మంది అయి గాదు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియచెప్పగా గాదు గోత్రములో లెక్కింపబడిన వారు నలభై ఐదు వేల ఆరు వందల యాభై మంది అయిరి యూధాపుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవై ఏంలు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియచెప్పగా యూధ గోత్రములో లెక్కింపబడినవారు డెబ్బది నాలుగు వేల ఆరు వందల మంది అయిరి ఇషాకారు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెల్లువారందరి సంఖ్యను తెలియ చెప్పగా ఇషాకారు గోత్రములో లెక్కింపబడిన వారు ఏబది నాలుగు వేల నాలుగు వందల మంది అయి జబ్బులును పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెల్లువారందరి సంఖ్యను తెలియ చెప్పగా జబులును గోత్రములో లెక్కింపబడిన వారు ఏబది ఏడు వేల నాలుగు వందల మంది అయిరి యోసేపు పుత్రుల వంశావళి అనగా ఎఫ్రాయిము పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవది ఏళ్ళు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియ చెప్పగా యోసేపు గోత్రములో లెక్కింపబడిన వారు నలభై వేల ఐదు వందల మంది అయిరి మనషే పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏళ్ళు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియచెప్పగా మనషే గోత్రములో లెక్కింపబడిన వారు ముప్పది రెండు వేల రెండు వందల మంది అయిరి బెన్యామీని పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియచెప్పగా వెన్యమేను గోత్రములో లెక్కింపబడినవారు ముప్పది ఐదు వేల నాలుగు వందల మంది అయిరి దాను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరవదేండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియచెప్పగా దాను గోత్రములో లెక్కింపబడినవారు అరవది రెండు వేల ఏడు వందల మంది అయిరి ఆశీరు పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియ చెప్పగా గోత్రములో లెక్కింపబడిన వారు నలభది ఒక వెయ్యి ఐదు వందల మంది అయిరి నఫ్తాలి పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబములలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళువారందరి సంఖ్యను తెలియచెప్పగా నఫ్తాలి గోత్రములో లెక్కింపబడిన వారు ఏ పది మూడు వేల నాలుగు వందల మంది అయిరి వీరు లెక్కింపబడినవారు అనగా మోషయ్యు అహరోనును తమ తమ పితరుల కుటుంబములను బట్టి ఒక్కొక్కడుగా ఏర్పడిన ప్రధానులను లెక్కించినవారు అట్లో ఇస్రాయలీలలో తమ తమ పితరుల కుటుంబముల చొప్పున లెక్కింపబడిన వారందరూ అనగా ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా బయలు వెళ్లిన ఇస్రాయేలీలందరూ లెక్కింపబడి ఆరు లక్షల మూడు వేల ఐదు వందల ఎది మంది అయిరి అయితే లేవీయులు తమ పితరుల గోత్రము చొప్పున వారితో పాటు లెక్కింపబడలేదు ఏలయనగా ఎహోవా మోషేతో ఇలాగో సెలవిచ్చియుండెను నీవు లేవి గోత్రమును లెక్కింపకూడదు ఇస్రాయేలీల మొత్తమునకు వారి మొత్తమును చేర్చకూడదు నీవు సాక్షపు గుడారము మీదను దాని ఉపకరణములన్నిటి మీదను దానిలో చేరిన వాటన్నిటి మీదను లేవీయులను నియమింపు వారి మందిరమును దాని ఉపకరణములన్నిటినీ మోయవలెను వారు మందిరపు సేవ చేయొచ్చు దాని చుట్టూ దిగవలసిన వారై ఎందురు మందిరము సాగబోనప్పుడు లేవీయులే దాని విప్పవలెను మందిరము దిగునప్పుడు లేవీయులే దాని వేయవలెను అన్యుడు సమీపించిన ఎడల వాడు మరణశిక్ష నొందును ఇస్రాయేలీలు తమ తమ సేనల చొప్పున ప్రతి వాడును తన తన పాలెములో తన తన ధ్వజమునుద్ద దిగవలెను ఇస్రాయేలీల సమాజము మీద కోపము రాకుండునట్లు లేవీయులు సాక్షపు గుడారము చుట్టూ దిగవలెను వారు సాక్షపు గుడారమును కాపాడవలెను యహోవా మూషకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ తప్పకుండా ఇస్రాయేలీలు చేసిరి